నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక: భారత్‌కు రాణా అప్పగింత, మోడీ సర్కార్ ఘనత. భారతదేశం మారింది. ఒకప్పట్లా న్యాయం చేయాలని ఇతర దేశాల్ని కోరటం లేదు. పాలకుడు నిబద్ధత ఉన్నవాడైతే పాలన ఎలా ఉంటుందో ప్రధాని నరేంద్ర మోడీ చూపించారు. భారత్కు వ్యతిరేకంగా వ్యవహరిస్తే తాట తీస్తానని మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తున్నారు. భారత్లో ఉగ్రవాద, ఆర్థిక అక్రమాలకు పాల్పడి విదేశాల్లో తలదాచుకుంటున్న వారిని జుట్టు పట్టుకుని ఈడ్చుకొచ్చేందుకు మోడీ సర్కార్ చర్యలు తీసుకుంటోంది. అమెరికాలో సుదీర్ఘ న్యాయ పోరాటం చేసి ముంబై ఉగ్రదాడి కేసులో కుట్రదారుడు తహవూర్ రానాను భారత్కు తీసుకురావడంలో సఫలమైంది. లష్కరే తోయిబా ముఠాకు చెందిన పది మంది ఉగ్రవాదులు ముంబైలోని Chhatrapati Shivaji Terminus, Oberoi Trident, Taj Hotel, Leopold Cafe, Mumbai Chabad House, Nariman House, Cama Hospital తదితర ప్రాంతాలలో దాడులు జరిపారు. ఈ దాడుల్లో పద్దెనిమిది మంది భద్రతా సిబ్బంది సహా నూట అరవై ఆరు మంది మృతి చెందారు. ఈ దాడి హిందువులు చేశారని ఆరోపించేందుకు వీలుగా కొన్ని ఆధారాలు సృష్టించి పెట్టిన వాస్తవం ప్రపంచానికి వెల్లడైంది. దీనికి కీలక కుట్రదారుడిగా పాకిస్తాన్ సంతతికి చెందిన కెనడా పౌరుడు తహవూర్ రానాను గుర్తించారు. అక్టోబర్ తొమ్మిదిలో షికాగోలో ఎఫ్బీఐ అధికారులు రానాను అరెస్ట్ చేశారు. రానాను అప్పగించాలన్న భారత ప్రభుత్వ విజ్ఞప్తికి అమెరికా ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. అమెరికా కోర్టులను అడ్డుపెట్టుకుని రానా భారత్కు రాకుండా తప్పించుకునే ప్రయత్నం చేశాడు. తాను పాకిస్తాన్ మూలాలున్న ముస్లింనని, పాక్ సైన్యంలో పనిచేశానని, తనను భారత్లో తీవ్రంగా హింసించే అవకాశం ఉందని, చంపివేస్తారని రానా ప్రతి కోర్టులోనూ మొసలి కన్నీళ్లు కార్చినా ఫలితం లేకపోయింది. భారత్, డెన్మార్క్లలో ఉగ్రవాదానికి, పాకిస్తాన్కు చెందిన లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థకు మద్దతు అందించడానికి కుట్ర పన్నారనే అభియోగంపై ఇల్లినాయిస్ ఉత్తర జిల్లాకు చెందిన యుఎస్ డిస్ట్రిక్ట్ కోర్టు రానాపై కేసు నమోదు చేసింది. ఈ కేసులో నిర్దోషిగా విడుదలైన మరో రెండు కేసుల్లో దోషిగా కోర్టు ప్రకటించింది. రానాకు పద్నాలుగేళ్ల జైలు శిక్ష విధిస్తూ జనవరి పదిహేడు రెండు వేల పదమూడున కోర్టు తీర్పునిచ్చింది. జూన్ తొమ్మిది రెండు వేల ఇరవైన రానాను కారుణ్య కారణాలతో విడుదల చేశారు. రానాను అరెస్టు చేసిన తర్వాత భారత్, అమెరికా దేశాల్లో అతడు పాల్పడిన నేరాలను అమెరికా అధికారులు కోర్టుకు వివరించారు. రానాను భారత్కు అప్పగించడానికి అనుమతి ఇవ్వాలని కోర్టును అభ్యర్థించారు. దీనిపై సానుకూలంగా స్పందించిన కాలిఫోర్నియాలో ఒక జడ్జి రానాపై తాత్కాలిక అరెస్టు వారెంట్ను జారీ చేశారు. అయితే రానా ఒక కేసులో నిర్దోషిగా విడుదల లేదా శిక్ష విధిస్తే అదే ఆరోపణతో మళ్లీ విచారణ జరపకుండా ఉండే డబుల్ జియో పార్టీని అడ్డుపెట్టుకుని అరెస్టు నుంచి తప్పించుకోవాలని ప్రయత్నించాడు. అతని వాదనను మే పదహారు రెండు వేల ఇరవై మూడున న్యాయమూర్తి తోసిపుచ్చారు. దీంతో రానా యుఎస్ డిస్ట్రిక్ట్ కోర్టులో హెబియస్ కార్పస్ రిట్ కోసం పిటిషన్ వేశారు. అయితే కోర్టు దానిని ఆగస్టు పది రెండు వేల ఇరవై మూడున తిరస్కరించింది. కానీ పట్టువీడని రానా అపీల్స్ కోర్టులో అపీల్ చేయగా అక్కడ కూడా అతడికి చుక్కెదురైంది. అయినా కానీ అతడు యుఎస్ సుప్రీంకోర్టులో సర్టియోరారీ రిట్ని దాఖలు చేశాడు. సుప్రీంకోర్టు రానా దాఖలు చేసిన రిట్ని ఈ ఏడాది జనవరి ఇరవై ఒకటిన తోసిపుచ్చింది. అమెరికా భారత్ మధ్య పంతొమ్మిది వందల తొంభై ఏడులో కుదిరిన ఒప్పందం మేరకు రెండు దేశాలలో తీవ్రమైన నేరాలకు పాల్పడిన దోషులుగా నిర్ధారితమైన వ్యక్తులను అప్పగించడానికి చట్టబద్ధంగా ఒక విధానం రూపొందించారు. ఆ విధానం ప్రకారం ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలం జైలు శిక్ష విధించదగిన నేరానికి పాల్పడితే అలాంటి నేరస్తుల్ని అప్పగించొచ్చు. దేశాధినేత హత్య, వారి కుటుంబ సభ్యుల హత్య, ప్రభుత్వంపై యుద్ధానికి తెగబడటం, విమానాల హైజాక్, విమాన విధ్వంసం, అంతర్జాతీయంగా రక్షణ ఉన్న వ్యక్తులపై నేరాలు, వారిని బందీలుగా తీసుకోవటం వంటి నేరాలకు పాల్పడిన నిందితుడిని అప్పగిస్తారు. అయితే రాజకీయ నేరాలకు పాల్పడిన వారిని అప్పగించరు. అప్పగింత విధానం ప్రకారం పైన పేర్కొన్న నేరాల్లో ఏ ఒక్కదాన్ని కూడా రాజకీయ నేరంగా పరిగణించరు. ముంబై టెర్రరిస్టు దాడుల కేసులో కీలక కుట్రదారుడు తహవూర్ రానాను అమెరికా భారత్కు అప్పగించింది. అప్పగింతకు అనుమతించొద్దంటూ రానా దాఖలు చేసిన పిటిషన్ను అమెరికా సుప్రీంకోర్టు తిరస్కరించడంతో అతన్ని భారత్కు అప్పగించేందుకు మార్గం సుగమమైంది. ఆ క్రమంలో భారత అధికారుల బృందం అమెరికా వెళ్లింది. అప్పగింతకు అవసరమైన పత్రాలను సమర్పించింది. అక్కడి నుంచి చట్టపరమైన పనులన్నీ పూర్తి చేసింది. అనంతరం రానాను అమెరికా అధికారులు భారత్కు అప్పగించారు. అమెరికా అధికారులు తోడురాగా భారత అధికారుల బృందం తహవూర్ రానాలతో కూడిన ప్రత్యేక విమానం ఏప్రిల్ పది సాయంత్రానికి ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకుంది. విమానం దిగిన వెంటనే జాతీయ దర్యాప్తు ఏజెన్సీ అధికారులు రానాను అరెస్టు చేశారు. రానాను పటిష్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య ఢిల్లీలోని పాటియాలా హౌస్ కోర్టు ప్రాంగణంలో ప్రత్యేక ఎన్ఐఏ కోర్టులో హాజరుపరచగా వాదోపవాదాల అనంతరం అర్ధరాత్రి వేళ న్యాయమూర్తి అతన్ని పద్దెనిమిది రోజులకు ఎన్ఐఏ కస్టడీకి అప్పగించారు. ముంబై ఉగ్రవాదుల దాడిలో కీలకమైన కుట్రదారుడు తహవూర్ రానాను భారత్కు తీసుకురావటంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సహకారం మరవలేనిది. ఈ ఏడాది ఫిబ్రవరిలో అమెరికాలో పర్యటించిన ప్రధాని మోడీ ట్రంప్తో భేటీ అయ్యారు. తర్వాత మీడియా సమావేశంలో ట్రంప్ మాట్లాడుతూ రానాను భారత్కు అప్పగిస్తున్నామన్నారు. మరికొందరు నేరగాళ్ల విషయంలోనూ అదే నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు. ట్రంప్ ప్రకటన తర్వాత అమెరికాలో ఉండటానికి చివరి ప్రయత్నంగా రానా అత్యవసర దరఖాస్తును దాఖలు చేశాడు. అది కూడా చెత్తబుట్ట పాలైంది. రానాను భారతదేశానికి తీసుకురావటం ఉగ్రవాదంపై అతిపెద్ద విజయంగా ముంబై దాడుల బాధితురాలు దేవికా నట్వర్లాల్ రోటవాన్ పేర్కొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు భోపాల్ గ్యాస్ లీక్ సమయంలో యూనియన్ కార్బైడ్ సీఈఓగా ఉన్న వారెన్ ఆండర్సన్కు నాటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే బెయిల్ మంజూరు చేసి పంపించేశారు. ఇరవై ఏళ్ల తర్వాత ఆండర్సన్ని అప్పగించాలంటూ భారతదేశం చేసిన అభ్యర్థనను అమెరికా తిరస్కరించడానికి నాటి పాలకులే కారణం. ఉగ్రవాదం పట్ల కఠిన వైఖరి అవలంబించాలన్నదే భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భావన. అదే వారు ఆచరణలో చూపారు. ట్రంప్ చొరవ చూపకపోతే రానా ఇంకా అమెరికాలో కూర్చుని భారత్ వ్యతిరేక కార్యకలాపాలు సాగించేవాడు. దేశం విశ్వశ్రేయస్సును కోరే ఇలాంటి పాలకులు అవసరం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక భారత్కి రాణా అప్పగింత, మోడీ సర్కార్ ఘనత. నమస్కారం.